రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కాపు కమ్యూనిటీ ప్రజలు టీడీపీ janasena alliance వైపు ఉంటారా లేకపోతే ysrcp వైపు ఉంటారా? ఇప్పుడు ఇదే అందరిలోనూ ఉత్కంఠ రేపుతోంది. ఇప్పుడు తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ముద్రగడ వైసీపీలో చేరడం దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. ఈ నెల 12 తారీఖున ముద్రగడ ysrcpలో చేరతారని చెప్పి ఊహాగానాలు నెలకొంటున్నాయి. ఇప్పుడే మిథున్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి కీలక ysrcp నేతలు ముద్రగడను కలిసి ysrcp పార్టీలోకి ఆహ్వానించారు. అయితే దానికి Mudragada Padmanabham సానుకూలంగానే స్పందించినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే Mudragada Padmanabham ysrcp పార్టీలో జాయిన్ అయితే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? దీనికి 3 వర్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్, ముద్రగడ ysrcpలోకి వెళ్తే Pithapuram లో పవన్ కళ్యాణ్పై పోటీకి దించుతారు అనేది ఫస్ట్ వర్షన్. Pithapuram లో pawan kalyan దాదాపు పోటీ చేయడం ఖాయమైనట్టే. అక్కడ కాపు ఓటర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఆబ్వియస్లీ కాపు ఓటర్స్ గంపగుత్తగా పవన్ కళ్యాణ్కి ఓట్లు వేస్తారని చెప్పి ఆయన ఫిక్స్ అయ్యి అక్కడ పోటీకి దిగాలని చెప్పి నిశ్చయించారు. అయితే ysrcp ప్లాన్ ఏంటంటే అక్కడ Mudragada Padmanabham దింపితే ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ని ఓడించవచ్చు కదా అని చెప్పి ysrcp ప్లాన్ వేస్తోంది. కానీ అక్కడ ఆల్రెడీ వంగా గీత గారు ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. మరి వంగా గీత గారిని కాదని Mudragada Padmanabham గారికి ఎంత మేరకు టికెట్ ఇస్తారని చెప్పి ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఇంకొక అంశం, Mudragada Padmanabham గారు ఒక షరతు పెట్టినట్టు చెప్తున్నారు. తన కొడుకుకి నామినేటెడ్ పదవి ఇవ్వాలని చెప్పి ysrcp నేతలకి ఆయన ఒక షరతు పెట్టినట్టు కూడా సమాచారం అందుతోంది. ఇంకొక వర్షన్ వచ్చేసేసి ఎక్కడా పోటీ చేయకుండా నేరుగా ముద్రగడ గారిని రాజ్యసభకి పంపాలనే యోచనలో కూడా వైఎస్ జగన్ ఉన్నారట. ఓవరాల్గా ముద్రగడ చుట్టూ ysrcp ఎందుకు తిరుగుతుంది అంటే జస్ట్ గోదావరి జిల్లాలో కాపు కమ్యూనిటీ ఓట్ బ్యాంక్ కోసం. కాపు కమ్యూనిటీ ఓట్ బ్యాంక్ గంపగుత్తగా ysrcpకి ఓట్లు పడాలంటే కాపు లీడర్గా ఉన్న ముద్రగడని పార్టీలోకి లాగితే ఖచ్చితంగా కాపు ఓటర్స్ సపోర్ట్ చేస్తారు మా పార్టీకి అని చెప్పి వైఎస్ జగన్ ప్లాన్గా తెలుస్తోంది. మరి ఈసారి ఎన్నికల్లో టీడీపీ janasena alliance వైపు కాపులుంటారా లేకపోతే ysrcpలోకి ముద్రగడ చేరితే ఆ పార్టీలోకి షిఫ్ట్ అవుతారనేది ఇప్పుడు అందరికీ ప్రశ్నార్థకంగా మారింది. ఇక Mudragada Padmanabham గారి రాజకీయ ప్రస్థానం ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. కాపు ఉద్యమ నేతగా గుర్తింపు పొందిన Mudragada Padmanabham 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ముద్రగడ 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 1978, 1983, 1985, 1989 ఎన్నికల్లో Mudragada Padmanabham ఎమ్మెల్యేగా గెలిచారు. 1978లో జనతా పార్టీ నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన ముద్రగడ 1983, 1985లో టీడీపీ తరపున పోటీ చేసి గెలిచారు. 1989లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. 1994లో పోటీ చేసి ఓడిపోయారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముద్రగడ కుటుంబం 6 సార్లు గెలుపొందింది. పద్మనాభం ఓసారి ఎంపీగా కూడా గెలిచారు. ఎన్టీఆర్, చెన్నారెడ్డి క్యాబినెట్లో ఆయన పనిచేశారు. ఇక 1994లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన ముద్రగడ 1999లో టీడీపీ తరపున ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున Pithapuram లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి క్రియాశీల రాజకీయాలకి దూరంగా ఉన్నారు ముద్రగడ. సో Pithapuram లో ఆల్రెడీ ముద్రగడ గారు ఓడిపోయారు. సో ఇప్పుడు pawan kalyan ఒకవేళ ఆయన్ని పోటీకి దింపితే ముద్రగడ గారు గెలుస్తారా లేదనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఓవరాల్గా ముద్రగడ గారు ysrcpలోకి జాయిన్ అయితే కాపు ఓటర్స్ ysrcpకి సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా, లేకపోతే టీడీపీ janasena alliance వైపు ఉంటారనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.